హలో, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Satyapriya. Welcome to Satyapriya Hasthakalalu. మనం ఫస్ట్ డిఐవై స్టెన్సిల్ ఆర్ట్ చేసుకున్నాం కదండి. సో అది డ్రై అయిపోయిన తర్వాత ఈ వీడియోలో దాని కలరింగ్ ప్రాసెస్ చూద్దాము. సో ఫస్ట్ మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత నేను బేస్ కలర్స్ వేయడం స్టార్ట్ చేశాను. బేస్ కలర్ కోసము నేను ఇక్కడ crimson lake and Persian blue colour తీసుకున్నాను. రెండింటిని టూ is to one రేషియోలో మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. క్రిమ్సన్ ఎక్కువ, పర్షియన్ బ్లూ తక్కువ. సో డీప్ పర్పుల్ బేస్ వచ్చింది, ఇండిగో కలర్ లాగా కనిపిస్తూ ఉంది. సో నాకు ఇండిగో నాకు ఆ కలర్ నాకు నచ్చలేదు, నాకు వైలెట్ టోన్స్ కావాలి. సో అందుకని క్రిమ్సన్ లేక్ని ఇంకా కొంచెం నేను యాడ్ చేసి వైలెట్ టోన్ వచ్చేలాగా మళ్ళీ బోర్డు మీద మొత్తం ఎంటైర్ బోర్డు మీద అప్లై చేసుకున్నాను. ఫస్ట్ ఆ లేయర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఫస్ట్ లేయర్ డ్రై అయిపోయిన తర్వాత ముందు చేసుకున్న క్రిమ్సన్ పర్షియన్ బ్లూ మిక్స్లోనే నేను కొంచెం క్రిమ్సన్ లేక్ యాడ్ చేసుకొని డీప్ వైలెట్ ప్రిపేర్ చేసుకున్నాను. దాంట్లోనే కొంచెం సెపరేట్ సెక్షన్లో కొంచెం వైట్ యాడ్ చేసుకుని కొంచెం లైట్ పింకిష్ టోన్ని ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఆ డీప్ పర్పుల్ని నేను స్టెన్సిల్ మీద సర్క్యులర్ షేప్లో అప్లై చేసుకుంటూ వెళ్ళాను. అట్లాగే మనం క్రిసెంట్ టెక్స్చర్ ఇచ్చుకున్న ప్లేస్లో కూడా నేను మొత్తం అప్లై చేస్తూ వస్తున్నాను. సో ఇది అప్లై చేసిన తర్వాత దీన్ని ఫస్ట్ మొత్తం ఎండ్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. కలరింగ్ ప్రాసెస్లో మనం ఒక లేయర్ ఎండకుండా ఇంకొక లేయర్ వేయకూడదు. సో కంప్లీట్గా మనం ఎండేంత వరకు వెయిట్ చేయాలి. ఇది కొంచెం ఎండిన తర్వాత నేను ఇప్పుడు liquid brilliant violet colour, so దీన్ని ఒక స్పాంజ్ మీద, లిక్విడ్ కలర్ కాబట్టి స్పాంజ్ మీద వేసుకుని సర్క్యులర్ మోషన్లో మధ్యలో ఉన్న ఈ స్టెన్సిల్ షేప్ మీద నేను హైలైట్ డిజైన్ అప్లై చేసుకుంటూ ఉన్నాను. సో ఈ ఇది వేసిన తర్వాత కూడా మనం డ్రై అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. దాని తర్వాత నేను మెటాలిక్ కాపర్ కలర్ ఇంకా కొంచెం పోర్ట్రేట్ పింక్ తీసుకున్నాను. సో పోర్ట్రేట్ పింక్ మీ దగ్గర లేదు అంటే క్రిమ్సన్ లేక్ కొంచెం తీసుకుని దాంట్లో ఎక్కువ వైట్ మిక్స్ చేసుకుంటే పోర్ట్రేట్ పింక్ షేడ్లో వస్తుంది. సో స్పాంజ్ని తీసుకొని కాపర్ని అప్లై చేసుకొని ఫస్ట్ స్టెన్సిల్ మీద నేను డ్యాప్ చేసుకుంటూ వచ్చాను. దాని తర్వాత క్రిసెంట్ మీద కూడా అప్లై చేసుకుంటూ వచ్చాను. ఈ లేయర్ మొత్తం ఎండిన తర్వాత కొంచెం పోర్ట్రేట్ పింక్ కాపర్ని మిక్స్ చేసుకొని సాఫ్ట్ కలర్లో చేసుకొని దాన్ని నేను క్రిసెంట్ షేప్లో హైలైట్స్ లాగా డ్యాప్ చేసుకుంటూ వెళ్ళాను. సో మనకి సెంటర్లో ఉన్న స్టెన్సిల్ అండ్ క్రిసెంట్లో డిఫరెన్స్ కనిపించటానికి. ఒకవేళ మీ దగ్గర కాపర్ లేదు, మీకు gold colour or silver colour కావాలి అని అంటే మీరు వాటిని కూడా యూజ్ చేయొచ్చు. నాకు కొంచెం కాపర్ కలర్ నచ్చింది కాబట్టి నేను కాపర్ వేశాను. మీరు ఏదైనా వేయచ్చు. సో మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మనకి ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.